క్రీస్తునందు ప్రియులు, దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. College of Bible Technology principal మరి నానిబాబు ఒక చక్కని గేయాన్ని, అనగా మన పరలోకపు తండ్రిని గూర్చి ఒక చక్కని పాటను రచించి స్వరపరిచి ఎంతో అమూల్యమైన విషయాలను అందులో పొందుపరిచి మధురమైన పాట రూపంలో మనందరి మధ్యకు తేబోతున్నాడు. ఇది Kingdom of Christ YouTube channel నందు మరి ఆగస్ట్ నెల పదిహేనవ తేదీన మరి స్ట్రీమ్ అవబోతుంది. మనందరి పరలోకపు తండ్రి ఆయన ఎంత గొప్ప ప్రేమ కలిగిన వాడు, భూమి మీద ఉన్న తండ్రులందరికంటే ఎంత ఉన్నతుడో నిజమైన తండ్రి అయిన ఆయన్ను గూర్చి తెలిపే ఈ మధురమైన మరి గీతాన్ని సంగీతాన్ని సమకూర్చింది మనందరి సుపరిచిత మ్యూజిక్ డైరెక్టర్ ప్రశాంత్. అయితే దాని యొక్క రచన నానిబాబు చేసింది, అలాగే దీనిని నిర్మించింది భలే సత్యనారాయణ గారు. కనుక ఈ పాటను తప్పనిసరిగా మీరు తండ్రిని ప్రేమించిన వారైతే ఈ పాటను అనేక మందికి షేర్ చేసి మనందరి పరలోకపు తండ్రి కమ్మనైన ప్రేమను ఈ మధురమైన పాట ద్వారా అందించాలని హృదయపూర్వకంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇంత చక్కని పాటను రచించి స్వరపరిచి సహకరించిన వాళ్ళందరినీ కూడా దేవుడు బహుగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you all.
చకుండా అందరికీ అదృశ్యునిగా ఉన్నాడు. అడగకుండానే అన్నిటినీ నరులందరికీ ఇచ్చాడు. బాధలలో ఉన్న వారికి ఆదరణను కలిగిస్తున్నాడు. బ్రతుకు మీద ఆశ విడిచిన వారిని బ్రతికిస్తున్నాడు. చీకటిలో ఉన్న వారికి వెలుగును ఇస్తున్నాడు. నరులందరికీ అతడే నాన్నా, ఆ నాన్నే అందరికీ దేవుడని. నరులందరికీ అతడే నాన్నా, ఆ నాన్నే అందరికీ దేవుడని.